మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
విశ్వాసమును బట్టి ఐగుప్త ధనము కంటే క్రీస్తు విషయమైన చాలక మళ్ళీ తర్వాత వస్తాము. నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని.
ఎంచుకొని
ఇక్కడ మొదటిగా మనం చూసినట్లయితే మోషే ధనాన్ని ఆశపడలేదండి. మొదటిగా ఏంటండి? ధనాన్ని ఆశపడలేదు. అక్కడ చక్కగా రాసి చూసారండి, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యముగా ఎంచుకున్నాడు.
గొప్ప భాగ్యమని
ఒక ఐగుప్తులో ఆయన చూడని ధనము లేదు. ఎంత అసలు ఆ ఖజానాలో చూస్తే ఆయన చూడని ధనము కానీ, బంగారం కానీ, వజ్రాలు కానీ ఎన్నో ఉన్నాయి. కానీ తీర్మానం తీసుకున్నాడు, ఈ ఐగుప్తులోనే ఈ ధనమును కోరేదానికంటే, ఇష్టపడడానికంటే క్రీస్తు నింద అనుభవించడం నాకెంతో గొప్ప భాగ్యముగా ఎంచుకున్నాడండి.
గొప్ప భాగ్యమని.
అదే ఈ రోజున మనం అండి ఏం చేస్తారు తెలుసా? అసలుకి చూడండి, మోషే ధనాన్ని కోరుకోలేదు, క్రీస్తు విషయం నిందాని ఎంతో భాగ్యంగా ఎంచుకున్నాడు. కానీ మనం మనుషుల ఆలోచనలు, మనిషి తలంపులు ఎలా ఉంది తెలుసా? ఎక్కడ ఒక రూపాయి ఊరికనే వస్తుందా, ఎక్కడ మనకి ఈజీగా డబ్బులు వస్తున్నాయా, ధనము వెనక పడుతున్నామండి. ఏమండి, ధనము వెనక మనం పడకూడదు, మన వెనక ధనం పడాలా. Praise the lord, హల్లెలూయా. అందుకే దేవుడు ఒక మాట చక్కగా లిఖించాడండి పరిశుద్ధ గ్రంథంలో. మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని కానీ మనం అనుసరించినట్లయితే అప్పుడు అవన్నీ మనకు అనుగ్రహింపబడతాయి. నువ్వేదైతే అడుగుతున్నావో, కోరుకుంటున్నావో వాటన్నిటినీ నా దేవుడు సకలము నీ ముందు ఏర్పరచి పెడతాడు. మొదటిగా నువ్వేం చేయాలంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నువ్వు అనుసరించాలా. అవి పక్కన పెట్టి మోషే ఆ ఫరో కుమార్తె యొక్క కుమారుడు, ఐగుప్తు యొక్క రాజు యొక్క కుమార్తె కుమారుడు అయినా కూడా ఆ ధనాన్ని ఆశపడలేదండి. అదే మనం కానైతే, అదే ప్లేస్లో మనం కానుంటే అబ్బా జోబులు ఎక్కడ పడితే అక్కడ జోబులలో ఆ డబ్బులు వేసుకుని ఇష్ట ప్రకారంగా తిరుగుతూ, తాగుతూ, ఖర్చు పెడుతూ అసలుకి ఊహించే రీతిగా ఉంటామండి. అవునా కదండి? ఇంట్లో ఆడవాళ్ళకి డబ్బులు తక్కువైందనుకో ఏం చేస్తారు తెలుసా? రాబోయే రోజుల్లో భర్తను కూడా అమ్మేస్తారు. ప్రైజ్ అలా, హల్లెలూయా. అవునా కదండి? ఇంట్లో ఖర్చు, భర్త పనికి పోవట్లేదు, ఇంట్లో ఖర్చులు డబ్బులు లేవు, ఇంకా రాబోయే దినాలు అట్లాగే ఉన్నాయి. ఇంకా భర్త వల్ల మనకి ఏ ఉపయోగం లేదు, భర్తని అమ్మేస్తామని అంటారు. అప్పుడు అంటారు ఆ భర్త, నన్ను మార్కెట్లో పెట్టుకున్న రూపాయి కూడా ఎవరు కొన్నారు అన్నాడట. ప్రైజ్ అలా, హల్లెలూయా. కానీ నా తండ్రికి విలువైన వ్యక్తివి నువ్వు, విలువైన వ్యక్తురాలు నువ్వు. నీ తల్లిదండ్రులకు నువ్వు ఇష్టం లేకపోవచ్చు, కానీ నీ కుటుంబంలో, నీ గ్రామంలో, నీ యొక్క ఉన్న చర్చిలో కానీ నా దేవునికి నువ్వు అవసరం. ఎందుకంటే దేవుని సెలవు లేకుండా, ఆయన ఆజ్ఞ లేకుండా ఒకరు ఈ భూమి మీదకి రాలేరండి. వచ్చారంటే అది దేవుని ప్రణాళిక మాత్రమే. కానీ మోషే యొక్క తీర్మానం తీసుకున్నాడండి, నేను ఆ ధనము వెనక నేను వెళ్ళను, నాకు ఎంత ధనం ఉన్నా దాని వెనక నేను అస్సలు వెళ్ళను. క్రీస్తు విషయంలో ఎన్ని నిందలు వచ్చినా సరే, ఎన్ని శ్రమలు వచ్చినా సరే నేను అనుభవిస్తాను, సంతోషంగా నేను అనుభవిస్తాను. నేను ఒక కుమార్తె అయినా కావచ్చు, ఐగుప్తు దేశంలో ఒక రాజు కుమార్తె కుమారుడైనా కావచ్చు, కానీ నేను ఆ ధనముని నేను ఆశించను. నాకు ఆ ధనం వద్దు. దేవుని విషయమై నాకు, దేవుని విషయమై నిందలు ఎంతో నేను సంతోషంగా భావిస్తాను. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నామండి? ఒక తీర్మానం తీసుకోవాలండి. మోషే తీర్మానం తీసుకున్నాడు, ధనము వెనక వెళ్ళలేదు. అతనికి ఉన్న అవకాశం ఉన్నా కూడా ఖర్చు పెట్టలేదు. కానీ మనం ఏం చేస్తున్నాం ఈ రోజుల్లో చూడండి, ఒక కుటుంబము పోషించాలంటే ఒక భర్త ఎంత కష్టపడతాడో తెలుసా అండి? భార్యకు తెలియదు. ఆ భార్య ఇంట్లో ఉండే వ్యక్తి అయితే ఆ సహోదరి, భర్త పడే కష్టము భార్యకి తెలియదు, భార్య పడే కష్టము భర్తకు తెలియదు. ఇలా వీళ్ళిద్దరికి ఎప్పుడు తెలియదు? వాళ్ళ మధ్యలో ప్రేమ లేనప్పుడు. అవునా కదండి? ప్రైజ్ the lord. హల్లెలూయా. వాళ్ళ మధ్యలో ప్రేమ లేనప్పుడు ఎప్పుడైతే వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారో అప్పుడు ఒకరి కష్టం ఒకరికి తెలుస్తుంది. లేకపోతే నువ్వు కూడా కష్టపడుతున్నావా అనే రకంగా ఉంటుందండి. ప్రేమ చాలా విలువైనది. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామండి? ఏం చేస్తున్నాం? వాళ్ళ మీద వీళ్ళ మీద సాడీలు చెప్పి వాళ్ళ కాపురాలు వీళ్ళ కాపురాలు నాశనం చేయడానికి ఆలోచిస్తానే ఉన్నాం. 2024 సంవత్సరాలు అయిపోయినాయి, అయినా ఇంకా అదే ఆలోచనలు. అయ్యో నా కూతురు కన్నా వాళ్ళ కూతురికి మంచి సంబంధం కుదిరిందే, వాళ్ళ కొడుకు మంచి ఉద్యోగం వచ్చింది, అయ్యో ఎలాగైనా సరే నాశనం చేయాలి, వాళ్ళు బాగుపడడం నేను చూడలేకపోతున్నాను. ఈ యొక్క ఆలోచన విధానం మార్చుకోవాలండి మనం. ఎలా ఉండాలి? భార్య భర్తల మధ్య ప్రేమ ఉండాలి. ప్రేమ అనే బంధం ఉంటే ఆ భార్య భర్తలు ఎవరు విడదీయలేరండి. నేను మామూలుగా సహజంగా ఆడవాళ్ళు మూడు పేటల జడేస్తారు కదండి.